నాకు కొంచెం మొబైల్ కింద దించు.
నేను మాట్లాడు, నువ్వే మాట్లాడు, నీ ముందు మేము మాట్లాడలేము.
వెనక్కి జరగండి కొంచెం.
బాగా వెనక్కి, బాగా వెనక్కి.
Okay.
Thank you.
Okay okay.
Birthday కాదు, I tell the occasion why it is happening.
Happy parliament house member కదా.
కాదు కాదు, నాకు I tell you.
అది
నువ్వు పెట్టాలి
ఓకే.
రాష్ట్ర కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఫౌండర్ జనరల్ సెక్రటరీగా శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు సౌమ్యుడు, సహనశీలి, నిరంతరం ప్రజల్లో ఉంటూ సమాజ శ్రేయస్కరం కోసం పోరాడేటువంటి మాగుంట కుటుంబం నుంచి ఈరోజు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఐదవసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దట్టు ఇమీడియట్గా పార్లమెంట్ హౌస్ కమిటీ మెంబర్గా సెలెక్ట్ అయిన తర్వాత ఆల్ ఇండియా నుంచి కొన్ని కమిటీలు వేస్తారు. ఒక ఇంపార్టెంట్ కమిటీలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అపాయింట్ చేసినందుకు స్పీకర్ ఓం బిర్లా గారికి ప్రకాశం జిల్లా నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఐదోసారి పార్లమెంట్లో అడుగుపెట్టాడు. శ్రీనివాసరెడ్డి గారి గురించి, మాగుంట కుటుంబం గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. ఒక్క విషయం అయితే చెప్తాను మీకు. పశ్చిమ ప్రాంతం డెవలప్మెంట్ కోసం అహర్నిశలు కృషి చేస్తూ పదవిలో ఉన్నా లేకపోయినా ఎక్కడున్నా కూడా ఆ రోజు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక సమస్యని ఈరోజు ప్రకాశం జిల్లా ఓటర్గా కాపు తరపున చెప్తున్నాను. 25 సంవత్సరాలు పార్టీలో ఉన్నా లేకపోయినా ఎక్కడున్నా ప్రజల కోసం పోరాడి పశ్చిమ ప్రాంతానికి రైలు తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని తెలియజేస్తూ, ఎక్కడున్నా ప్రజల కోసం, సమాజం కోసం నిరంతరం శ్రేయస్సు కోసం పోరాడుతూ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రకాశం జిల్లా ప్రజలు ఎక్కడున్నా వాళ్ళ సమస్యలు ఏదున్నా నేనంటూ ముందుంటాను మీకోసం. నా అన్న ఆశయాల కోసం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. అన్న మాట ప్రకారమే ఉంటాను. నాకు చిన్న లేదు పెద్ద లేదు, నాకు అందరూ ఒకటే. సమాజం డెవలప్మెంట్ కోసం అయ్యే పనులు ఏదన్నా ఉంటే అందరికంటే ముందు నేను ఢిల్లీలో పోరాడి మీకోసం తీసుకొస్తున్నటువంటి గొప్ప వ్యక్తి అని తెలియజేస్తూ, ఎంతో ఓర్పు, ఎంతో సహనము మానవుడికి లేనటువంటి సహనం మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చూస్తే యాక్చువల్గా మనం ఆయన దగ్గర నిలబడే స్థాయి కూడా కాదు. ఈ రాజకీయాల్లోకి వచ్చినందుకు ఈ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి అపూర్వ సహోదరుడిగా ఆయన బాటలో నడుస్తూ ప్రకాశం జిల్లాని సస్యశ్యామలంగా చేయడానికి తన వంతు చేస్తున్నందుకు ఆయనకి మా ధన్యవాదాలు తెలియజేస్తూ, భగవంతుడు నిండు నూరాళ్లు ఆయురోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇదే విధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, అయ్యా ఈ ఒక్క 5 సంవత్సరాల తర్వాత యువత ముందుకు రావాలి, మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి. మాగుంట రాఘవరెడ్డి గారిని ఎంపీకి చూడాలి, సుబ్బరామన్న నిజమైన అభిమానులను మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాను.